ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఓహో ఎదురబడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువాలే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
బాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
Palamaneru నియోజకవర్గంలో శివశంకరన్ అనే అభ్యర్థిని బరిలో నిలిపింది. అసలు ఇక్కడ నియోజకవర్గంలో పార్టీ ప్రతిష్టత ఏ విధంగా ఉంది, అలాగే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్తున్నారన్న దానిపై మనతో పాటు అభ్యర్థి శివశంకర్ ఉన్నారు. మన ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ బలమైన క్యాడర్తో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా గతంలో మినిస్టర్గా ఉన్న అతను, వీళ్ళందరినీ కాదని కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పోటీ చేస్తున్నారు. మరి ఎలా ఎదుర్కోబోతున్నారు వాళ్ళని?
సార్, ఇది బలమైన క్యాడర్ అనేది ఉండిండొచ్చేమో. 5 సంవత్సరాల ముందరే ఈ బలమైన క్యాడర్ వద్దు అని చెప్పని మన అమర్నాథ్ రెడ్డి అన్నని కంప్లీట్గా జనాలంతా పక్కన పెట్టేసినారు. బలమైన క్యాడరు వీణ వైఎస్ఆర్సీపీ ఉండింది నిజమే, కానీ 5 సంవత్సరాల నుండి వీణ అభివృద్ధి చేయకపోయినా పర్వాలా, ఉన్న అభివృద్ధి మొత్తం నాశనం చేసినాడు. ఈ రెండు పార్టీల్ని తప్పకుండా దూరం పెట్టేసినాయి జనాలంతా. మీరు కావాలంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి, కనీసం ఈ గ్రామంలో చూసుకోండి, 18 ఇంకా 90% ఆఫ్ పీపుల్ మొత్తము కాంగ్రెస్ రావాలని చెప్పి మారిపోయినారు. ఇప్పుడు కోలారోళ్ళంతా నిన్న ఎలక్షన్ అయిన తక్షణమే వచ్చి గ్రామాల్లో అందరికీ చెప్పేస్తా ఉన్నారు, చూడు మేము ఓటు వేసిండేది కాంగ్రెస్కే, మీరు ఓటు వచ్చి కాంగ్రెస్కే వేయండి అని. కాబట్టి తప్పకుండా వీళ్ళు బలమైన క్యాడరు, బలమైన ఇది అనేది ఉండిండొచ్చు. 5 ఏళ్ళ ముందర ఆయన్ని 5 ఏళ్ళ తర్వాత ఈయన్ని పలమనేరులో తప్పకుండా అత్యధిక మెజార్టీతో రాష్ట్రంలో గెలిచే సీటు, ఫస్ట్ సీట్ ఏదన్నా ఉంది అంటే అది పలమనేరు నియోజకవర్గము. ఇది రాష్ట్రం మొత్తానికి తెలుసు. 5,000 మంది, 6,000 మంది, 7,000 మంది వస్తే 20,000 మంది జనంతో నామినేషన్ వేసినాం. 20,000 పీపుల్ ఎక్కడి ఇంకా వచ్చినారో తెలియదు, ఏం జరిగిందో తెలియదు. పలమనేరు అంతా స్తంభించిపోయింది. 25,000 అంటారు ఒక ఊరు, ఎన్ని వేలో 20,000 పెట్టుకున్నాం. ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ మీద అభిమానం. ఇలాంటి గూడాలన్నీ, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు ఇవన్నీ, ఇలాంటి గూడాలన్నీ ఆ రోజు ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో కాంగ్రెస్ పార్టీని తొక్కినారు, చంపినారు. అది ఈరోజు షర్మిలమ్మ రాకతోటి ఆషామాషిగా లేదనో, బలంగా అంటే అంత బలంగా ఉంది. షర్మిలమ్మ రాకతోటి ఆంధ్రప్రదేశ్ మొత్తం చాప కింద నీరులాగా చేరి ఈరోజు త్రిముఖ పోటీకి వచ్చేసినారు.
ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండింది. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా 5 ఏళ్ళ అధికారంలో ఉండింది. ఈ 10 సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనుకోవచ్చు?
చాలా మంచి అభివృద్ధి చేసినారు సార్. ఇంట్లో నీళ్లు 30 రోజులు కూడా రాకుండా ఆడబిడ్డ నోరు కొట్టుకునేంత అభివృద్ధి జరిగింది. ప్రతి ఇంట్లో డ్రైనేజీ బాత్రూమ్ వచ్చేస్తే చెంబెత్తుకొని ఆడబిడ్డ పరిగెత్తా పోతా ఉంది. నీళ్లు కూడా ఆ చెంబు నీళ్లు లేకుండా నెల రోజులు నీళ్లు రాకపోతే ఆ చెంబు నీళ్లు కూడా రాకుండా పొయ్యి బట్టతో తుడుచుకోను రాయితో తుడుచుకొని వచ్చేసిన పరిస్థితులకు అభివృద్ధి జరిగింది. నిజమన్నా ఇది. ఇదే పలమనేరు నియోజకవర్గంలో ఏ ఇంటికి 20 రోజులు నీళ్లు రాని ఇండ్లు ఉన్నాయి, 30 రోజులు నీళ్లు రాని ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు మాత్రము మన అమర్నాథ్ రెడ్డి అన్న ఇంటికొక్కలా వేస్తా, ఇంటికొక్కలా 5 ఏళ్ళు ఏమైనారు? ఇంటికొక్కలా ఎక్కడ పోయా ఇప్పుడు కాన్సెప్ట్? మన వెంకటేగౌడని ఎక్కడ పోయినారబ్బా అప్పుడు? నేను ఈరోజు ఇంటికొక్కలా వేస్తానంది, నేను ఇంటికి ఒకలా తెప్పిస్తాను. ఎందుకు తెప్పినా చూడండి మీరంతా. 2400 కోట్లు ఏమైనాయి? 2400 కోట్ల అభివృద్ధి ఏడ జరిగింది మన పలమనేరులో? 100కి 100 రూపాయలు ఈసారి ఈ 5 ఏళ్ళలో వీళ్ళిద్దరూ ఏదైతే ప్రామిస్ చేసినా పెద్ద చెరువు నిర్మాణం చేస్తాం, నీళ్ళన్నీ కొట్టేసిరి, పెద్ద చెరువు పార్క్ చేస్తామండ్రి, ఆ ఫండ్స్ అంతా ఏమైనాయి? పెద్ద చెరువు నిలిపేసిరి, ఏ పనులు జరగల, ఏట్లో ఉండే ఇసుకంతా అమ్మేసిరి, 90% ఇసుకే లేదు, మొత్తం చెక్ డ్యామ్లన్నీ పగిలిపోయా, ఉండే నీళ్ళన్నీ వెళ్ళిపోయా, గ్రౌండ్ లెవెల్ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయా. చూడు, షుగర్లు బీపీలు వచ్చి ఎప్పుడు సార్? మన నాయనల కాలంలో షుగర్ లేదు, తాతల కాలంలో షుగర్ లేదు. ఇప్పుడు చూస్తే ఊర్లంతా షుగర్లు, కాళ్ళంతా కోసేస్తూ ఉన్నారు. ఆ ట్యాబ్లెట్లు, మందులు. ఏం సార్ ఇది? బీభత్సం అయిపోయింది ఇది. రాజ్యం మళ్ళీ ఇంకా గొప్ప ఆరోగ్యవంతమైన రాజ్యాన్ని వల్ల ఆ గొప్ప రైతు నీళ్లు 24 గంటలు తాగునీళ్ళే లేకపోతే ఇంకా సాగునీరు పరిస్థితి ఏముంది? అభివృద్ధి జరగలేదు. 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు డెమో షో చేసుకొని ఉన్నాడు, ఏది జరగల. ఫస్ట్ ఈయన జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు గారే ఫస్ట్ రాష్ట్రాన్ని నాశనం చేసింది. అప్పుడే కట్టినిండలా రాజధాని, పునాది లేచి నిండలా. ఎలక్షన్ టైంలో మాత్రం షో చేపించి ఎలక్షన్కు వాడుకున్నాం అనుకున్నా. లాస్ట్కి వీనొచ్చి 3 రాజధానులోనే రాష్ట్రాన్ని ఇద్దరు ముండ మోపించి 3 చెరువులు నీళ్లు తాగిపించినారు సార్. ఈసారి కాంగ్రెస్ రాకపోతే తెలంగాణ అండ్ కర్ణాటకలో ఏ విధంగా అయితే వచ్చిందో కేరళలోనూ కాంగ్రెస్ మీరు చూసుకోండి. నెక్స్ట్ మన తమిళనాడులోనూ ఉమ్మడి కూటమి కాంగ్రెస్ వస్తుంది. నేషనల్లో ఈసారి కాంగ్రెస్ వస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ రాకపోతే దయనీయమైన పరిస్థితికి అయిపోతుంది. అభివృద్ధి లేదు. అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, ఉన్న అభివృద్ధిని నాశనం చేసినారు వీళ్ళు.
పలమనేరు నియోజకవర్గం అంటే 90% గ్రామీణ వాతావరణం కలిగినటువంటి నియోజకవర్గం. మరి మీరు అధికారంలోకి వస్తే, అలాగే ఇప్పుడు పోటీ చేస్తున్న ఎన్నికల బరిలో ఉన్నారు, ఎటువంటి రైతులకు కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, ఎటువంటి భరోసా ఇస్తూ మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు?
అన్నా, కాంగ్రెస్ పార్టీ నుండి ఇచ్చిండే పథకాలే కాదు, 8,333 రూపాయలు ఇచ్చేదే కానీ, ఒక రైతుకు వచ్చేసిన 400 రూపాయలతో కూలీ వేతనం కానీ, అదేవిధంగా 2,25,000 ఉద్యోగాలు కానీ, అదేవిధంగా వచ్చేసిన 8,333 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి పడేదే కానీ, ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య కానీ, ఇతర కేంద్రం ఇంకా ఇచ్చే పథకాలు కాకుండా 4,000 రూపాయలు పింఛను కానీ, 6,000 రూపాయలు వికలాంగులకి పింఛను కానీ, ఇవన్నీ కాకుండా 5 లక్షల రూపాయలతో గృహ నిర్మాణం అవి కాకుండా పలమనేరుకి మేనిఫెస్టో ఇచ్చిన ఈ ఆంధ్రప్రదేశ్లో ఏకైక వ్యక్తి ఈ నల్లగొట్లపల్లి శివశంకర్, ఈ బీవీఎం శివశంకర్. నేను మేనిఫెస్టో ఇచ్చినాను. ఈ 2,400 కోట్లతో పింఛన్లు అవి ఇవి, పింఛన్లు ఇచ్చేది అభివృద్ధి కాదు సార్, అది పింఛన్లు ఇచ్చేది అభివృద్ధి కాదు, అదే అభివృద్ధి కాదు, అది జరిగే ప్రక్రియ జరుగుతుంది, అది కాకుండా అభివృద్ధి చేయాల. కాబట్టి నీటి సమస్యలను అరికడతా, 24 గంటలు నీళ్ళు వచ్చేటట్లు చూస్తా, ఇంటికి కుళాయి వేపిస్తా, తప్పకుండా ఆవులు, మేకలు, గేదెలు ఇలాంటి ఏవైనా సరే ఇటర్నీ డాక్టర్ని పెట్టి తప్పకుండా వాళ్ళకు వచ్చే వైద్యం అందేట్లు చూసుకుంటా, గొర్రెలకి, ఆవులకి, పశువులకి. అదేవిధంగా రోడ్లు లేని సీసీ రోడ్లు వేపిస్తాను, డ్రైనేజీ లేపిస్తాను, తప్పకుండా ప్రతి బాత్రూము నాణ్యత లేకపోతే మంచి నాణ్యతతో బాత్రూములు నిర్మిస్తాం. అదే కాకుండా ప్రతి గ్రామ పంచాయతీకి 100 పడకల ఆసుపత్రి పెడతాం. ప్రతి ఊరికి తప్పకుండా డాక్టర్ వచ్చి విజిట్ చేయాల. ప్రతి ఒక్కరు ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ ఉంది. వీళ్ళందరికీ గైడెన్స్ ఇస్తే ఇట్లా కాళ్ళు ఏళ్ళు కోసేరు సార్ తప్పకుండా. ఇది కాకుండా ప్రతి ఊర్లో డ్రైనేజీ వ్యవస్థ, మరుగుదొడ్లు, కేంద్రం నుండి వచ్చే పథకాలను చూసుకుంటూ, రాష్ట్రం నుండి వచ్చే పథకాలంతా వాళ్ళకి అందేట్లుగా చూసుకుంటూ, అదేవిధంగా యువతుల్ని దారిలో పెట్టాల. వీళ్ళందరి దగ్గర ఐడియాలజీ ఉంది. ఈ ఐడియాలజీ మొత్తాన్ని యూటిలైజ్ చేసుకుంటూ ఈ ఐడియాలజీని వాళ్ళకి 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 ఏదేదైతే బిజినెస్ చేయాలో వాళ్ళకి కొంచెం వరకు సపోర్ట్ చేసి వాళ్ళ వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఇదే దానికి తప్పకుండా ఫండింగ్ ఇస్తాం. IT కంపెనీలు 100% తీసుకొస్తాం సార్, దీంట్లో no doubt about it. DK Shivakumar అన్నతో మాట్లాడినాము ఆల్రెడీ. వచ్చేసి కర్ణాటకలో అందరు ఎమ్మెల్యేలతో నాకు టచ్ ఉంది, షర్మిలమ్మతో డైరెక్ట్ టచ్ ఉంది, ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని టచ్లు ఉన్నాయి నాకు. లేకపోతే ఎమ్మెల్యే టికెట్ అంత ఆషామాషిగా రాదండి. కాబట్టి తప్పకుండా వచ్చేసి IT కంపెనీలు నిర్మించి మన ఆంధ్రప్రదేశ్కి గుండికాయ ఈ Palamaneru, milk city, silk city. అదే మిల్క్ ఉన్న రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు, సిల్క్ రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఇదంతా దౌర్భాగ్యమైన స్థితికి ఉంది. తప్పకుండా ఇక్కడుండే ప్రతిదీని పొలంలో వచ్చేసిన ట్రాక్టర్లు దున్నుకునే ట్రాక్టర్లు రావు, తక్కువ ధరలతోటి నేను ట్రాక్టర్లు పెడతాను. 50-60 ట్రాక్టర్లు 24 గంటలు దున్నేకి పంపిస్తాను. బోర్లు వేసుకునేదానికి వాళ్ళకి తప్పకుండా లోన్ అవకాశాలు కల్పించి ఇమ్మీడియట్ లోన్లు తీపిచ్చి బోర్లు వేయించుకునే చూస్తాను. చెక్ డ్యాములు మొత్తం ఏవేవైతే పగిలిపోయినావో స్ట్రెంత్ పెంచుతాను. ఒక్కసారి వర్షం పడితే 5 ఏండ్లు చెక్ డ్యాముల్లో నీళ్ళు ఉండాల. ఆ చెక్ డ్యాముల నుండి పక్కనున్న చెరువులకంతా డంపింగ్ చేయాలి. ఇది ఇప్పుడు అనుకోండేది కాదు, ఇది 5 ఏళ్ళు 10 ఏళ్ళు ముందర నేను రైతుగా కష్టపడినప్పుడు అనుకోండేది. కాబట్టి ఈరోజు ఇవి ఏవేవైతే చెప్తానో ప్రతిదీ మా పెద్ద చెరువును పార్క్ చేసుకుంటాం సార్. వీళ్ళు చేసేందుకు పోయిండొచ్చు, మేము చేసుకుంటాం. కాబట్టి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించినవి తక్కువ ధరలకు నేను ఇప్పిస్తాను. ఈరోజు బెల్లం రైతును చూసినా ఆయన వచ్చేసిన 3 నెలలు ఇంకా బెల్లం పెట్టుకున్నా, సంవత్సరం ఇంకా బెల్లం పెట్టుకున్నావు, సంవత్సరానికి ఇంట్రెస్ట్ ఏమాయా? ఆయన పెట్టుబడి పెట్టినాడు, 1 లక్ష పెట్టుబడి పెడితే దానికి ఇంట్రెస్ట్ ఏమాయా? అమ్మకపోతే దాని ఇంట్రెస్ట్ ఏమాయా? రైతు ఏ రైతు ఏది పండించినా 100కి 100 పాళ్ళు రైతులకి మద్దతు ధర కల్పిస్తామని చెప్పినారు. 50% మద్దతు ధర, 100% ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఇవన్నీ జరుగుతాయి. పలమనేరులో మొత్తం ప్రతి ఊరు, గ్రామము, ప్రతి మనిషి, యూత్ అందరూ డిసైడ్ అయిపోయినారు సార్. పలమనేరులో కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతో వస్తుందో, బలము లేదు వీళ్ళకి. వీళ్ళు మన బలం ఏమంటే వీళ్ళు ఏదైతే అభివృద్ధి చేయలేదో, ఏదైతే కనీసం నీళ్ళు లేక చచ్చిపోతూ ఉంటారు గ్రామాల్లో, ఇదే మనకు ఆశీర్వాదమైంది, శ్రీరామ రక్ష అయింది. ఈరోజు నేను వద్దన్న ఊర్లకు పిలిపించుకొని మరి ఓట్లు వేస్తూ ఉంటారు, ఊర్లకు పిలిపించుకొని మరి కాంగ్రెస్లోకి వస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా ముస్లింలు అయితే 60,000 ఓట్లు, 60,000 మంది డైరెక్ట్గా చెప్తున్నారు. బీజేపీతో ఇండైరెక్ట్ పట్టు, డైరెక్ట్ పట్టు. బీజేపీ బాబు జగన్ పవన్కి మా ఓటు లేదు, మా మైనారిటీ ఓట్లు వాళ్ళకి అక్కర లేదు, అవసరము లేదు, మేము వేసేది కాంగ్రెస్కే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నవరత్న పథకాలు పక్కాగా అమలు చేశామంటూ అవే ప్రజలు కూడా ఆదరిస్తారంటూ కూడా ముందుకెళ్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున సూపర్ 6 పథకాలు కూడా సూపర్ 6 పథకాలతో కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. మరి ఈ రెండు పార్టీల యొక్క పథకాల పైన మీరు చెప్తున్నట్టు మీ సొంత పథకం కావచ్చు, పార్టీ పథకాలు కావచ్చు, ప్రజల్ని ఆకర్షించబడతాయంటారా?
సార్, ఈ 5 ఏళ్ళ నుండి వీళ్ళు పెట్టిన పథకాలన్నీ అట్టర్ ఫ్లాప్ అయినాయి. సరేనా సార్? అది ప్రతి గ్రామంలోనూ చూస్తూ ఉన్నాం. ఇచ్చే పింఛనో లేకపోతే ఇచ్చే ఏదో ఇది కాదు అభివృద్ధి. అభివృద్ధి అంటే ఒకసారి రండి, మీరు వచ్చేసిన కర్ణాటక చూడండి, ఒకసారి పక్కనున్న తెలంగాణ చూడండి, ఒకసారి తమిళనాడు చూడండి, ఇవి అభివృద్ధి. ఇక్కడ స్పెషల్ స్టేటస్ అనేది తీసుకొని రమ్మని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజే చెప్పింది. కానీ బీజేపీ ప్రభుత్వం అదే తిరుపతిలో వచ్చి మీటింగ్ పెట్టి స్పెషల్ స్టేటస్ ఇస్తామండ్రి. 15,000 లక్షల కోట్లతో అభివృద్ధి జరిగింది మన ఆంధ్రప్రదేశ్కి. విడిపోయినప్పటికీ, తెలంగాణ పోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంటే ఇంకా గొప్పగా అభివృద్ధి చెందొచ్చు. సముద్ర తీరము ఎంతో గొప్పగా ఉండే రాష్ట్రాలు చాలా తక్కువ.
తప్పకుండా పాడి పంటలు అద్భుతంగా ఉండే ఒక స్ట్రక్చర్ ఉంది మన ఆంధ్రప్రదేశ్కి. ఒక పక్క రాయలసీమ, ఒక పక్క కోస్తా, అద్భుతమైన స్ట్రక్చర్ ఉంది. కానీ దీన్ని నాశనం చేసిన అసలు పాలన చేసే తెలివే లేదు. ఈ చంద్రబాబు నాయుడికి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అంటాడు, కానీ 100కి 100 రూపాయలు ఆయనకి వయసు అయిపోయింది సార్. దయచేసి అర్థం చేసుకోండి, ఆయన రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. ఎందుకంటే 5 ఏళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు అట్లీస్ట్ రాజధానికి అన్ని స్టెప్స్ తీసుకొని ఉండాల, బలంగా దాన్ని నిర్వర్తించి దాన్ని రూట్కి తీసుకొని వచ్చేసి ఉండాల. ఇప్పుడు ఆయన పోతే వీళ్ళిద్దరికి పోటా పోటీ వచ్చి వీళ్ళిద్దరు కొట్లాడుకునే దానికి 5 ఏళ్ళు వాళ్ళకు ముగిసిపోతా ఉంది. దీంట్లో అధికారంలోకి వచ్చాకే సరిపోతా ఉంది. పంచిండే డబ్బుల్ని మళ్ళా రిటర్న్ ఎట్లా సంపాదించాలనే దానిపైనే 5 ఏళ్ళు సరిపోతా ఉంది సార్. వీళ్ళిద్దరిని పక్కన పెట్టేసి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు తీసుకొని వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కర్ణాటక, తెలంగాణ, కేరళ, నెక్స్ట్ మొత్తం దేశం మొత్తం వైపు పోతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, కాంగ్రెస్ పార్టీ రావాలి.
ముఖ్యంగా నియోజకవర్గంలో యువతకి ఎలాంటి భరోసా ఇస్తున్నారు? అలాగే మనకు పలమనేరు నియోజకవర్గం నుంచి కర్ణాటకలోని బెంగళూరు నగరానికి చాలా దూరం కూడా లేదు. మరి పారిశ్రామికంగా ఏ విధంగా అభివృద్ధి చేస్తారంటున్నారు?
గెలిచిన 1 మంత్లో 3000 ఉద్యోగాలు ఇస్తా ఉన్నాను సార్. ఇవి మాటలు కాదు. ఈ 3000 ఉద్యోగాలు ఏమంటే గెలిచిన తక్షణమే ప్రతి ఊర్లో నేను ఏమేమైతే వాగ్దానాలు చేసినానో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్తించేదానికి నాకు 3000 మంది కావాలి. ఆ 3 కాంట్రాక్టర్లకు ఇస్తే వాడు తినేస్తాడు, అర్ధం తినేసి అర్ధం పని కూడా చేయడు. ఆ అర్ధం దుడ్డులో వీళ్ళందరికీ శాలరీలు ఇచ్చుకొని కరెక్ట్గా పనులు చేపిస్తే 3000 ఉద్యోగాలు గెలిచిన 1 మంత్లో యువతకి ఇస్తాను సార్. నేను యువకుని, 35 ఏళ్ళు నాకు వయసు. అదే పెట్రోల్ బంకులో 2500 సిక్తే చాలు స్వామి అని చెప్పి 15 ఏళ్ళ ముందర నేను నేర్చం చేసినోడిని. కాబట్టి యువత కష్టమేమి నాకు తెలుసు. మగ్గం తోలినా నాకు మగ్గం కష్టం తెలుసు, మేస్త్రి పనులు చేసినా నాకు మేస్త్రి కష్టం తెలుసు, ఆవులు మేపిన 30 ఆవులు రైతు కష్టం తెలుసు, బిజినెస్లు చేసిన ఒక వ్యాపారి కష్టాలు తెలుసు నాకు. బెల్లం పండించినాం, బెల్లం రైతుగా నాకు కష్టాలు తెలుసు. సిల్క్ పండించినాను నేను. సిల్క్ వచ్చేసి పులుగులన్నీ చచ్చిపోతే ఈ చేతులతో ఎత్తుకొని పోయి ఏట్లో పారబోసినాం. సరేనా సార్? కాబట్టి తప్పకుండా యువతకి గెలిచిన మొట్టమొదటి నెలలోనే 3000 ఉద్యోగాలు భర్తీ చేస్తాను. ప్రతి రైతుకి ట్రాక్టర్లు పెడతాను, ప్రతి యువతని ఆకర్షితులు చేస్తాను. బెంగళూరుకి తలదన్నే విధంగా ఇక్కడ కంపెనీస్ని తీసుకొని వస్తాను. ఎందుకంటే బెంగళూరులోనే కాంగ్రెస్ ఉండేది, కర్ణాటకలో కాంగ్రెస్ ఉండేది, పెద్దలందరూ తెలుసు. సీఎం గారి దగ్గరికి డైరెక్ట్గా పోయేంత ఉంది. 100కి 100 రూపాయలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా అభివృద్ధి జరుగుతుంది ఎక్కువ ఫాస్ట్గా అంటే, ఎక్కువ వాల్యూ ఉండే భూములు ఎక్కడున్నా ఈ రాష్ట్రంలో అంటే ఓన్లీ పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా. ఇప్పుడు ఆల్రెడీ చెన్నై ఎక్స్ప్రెస్ హైవే పోతా ఉంది. చెన్నై ఎక్స్ప్రెస్ హైవేకి యాక్సెస్ ఇచ్చినారు. ఎందుకు ఇచ్చినారు తెలిసిన? ఓన్లీ ఇండస్ట్రీలు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో. దాన్ని తప్పకుండా ఇండస్ట్రీల అభివృద్ధికి నేను తీసుకొని వస్తాను. మా పలమనేరు నియోజకవర్గం రాష్ట్రంలోనే నెంబర్ 1 ప్లేస్లో లేకపోతే మీరు అడగండి, రాజధాని కంటే మా పలమనేరు వచ్చేసి నెంబర్ 1 ఉంటుంది. ఇడీ స్టేట్లో నెంబర్ 1 ప్లేస్కి నేను తీసుకొని వస్తాను. మా పలమనేరుని అభివృద్ధి చేసుకుంటా.